కానీ ఇక్కడ శాడిస్టు, సైకో ఇలాంటివి అంటే దాని తర్వాత వచ్చిన పర్యవసనాలు.
ఇప్పుడు ఎక్కడ చెప్తా అసలు మేము రాజశేఖర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా సందర్భం వచ్చినప్పుడు మా ఆత్మగౌరవం మా ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పుడు, మమ్మల్ని మరీ కించపరిచే ప్రయత్నం చేస్తున్నప్పుడు, మా ఉద్యమాన్ని తక్కువ చేసి చూపించినప్పుడు, మా ప్రాంత ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినప్పుడు కొన్నిసార్లు మాట్లాడిన అనేకం ఉన్నాయి.
మీరు దాడులు ఎప్పుడు చేయలే, మీరు దాడులు ఎప్పుడు చేయలే, ఎవరిపై చేయి చేసుకోలేదు ఎప్పుడు. ఉన్నాయి ఉన్నాయి
అంటే అసెంబ్లీలో నేను వాడిన భాష, మాట్లాడిన తీరు అన్నీ చూసుకోండి.
ఉన్నాయి.
ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇంకా రియల్టర్ల మీద దాడి అన్న, రియల్టర్లు కాదు వాళ్ళు, తప్పు ప్రచారం చేస్తున్నారు.
Brokers real.
No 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 no, రియల్టర్లు పెట్టుకున్న కాపలా మనుషులు వాళ్ళు, realtor కాదు ఆయన.
Okay okay.
ఏంటిది అక్కడ జరిగిందంటే, అక్కడ ఒక రియల్టర్ 80, 84 సంవత్సరం 1984 అప్పుడు ఒక లేఅవుట్ చేసిన అవి ఎవరో కొనుక్కున్నారు పాపం, వాళ్ళు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటారు, కొంతమంది ఇప్పుడిప్పుడు వచ్చి సాఫ్ చేసుకుంటారు. ఈ మధ్యలో ఏం జరిగింది అంటే, ఆ పాత అమ్మినటువంటి యజమాని దగ్గర ఇంకొక బ్రోకర్ అంటోడు రాయించుకొని ఎవరు వచ్చినా కూడా ఇది మీకు లేవు నాకునే రైట్స్ అని చెప్పి బెదిరిస్తాడు. ఆడ 30,000కు 40,000కు గజం ఉంటే 3,000కు 4,000కు 5,000 రూపాయలకు బేరం ఆడతాడు. ఇట్లా చాలామంది వచ్చి, అయ్యా మేము ఇట్లా కొనుక్కున్నాం, అప్పుడు గంట ధర ఉంటే కొనుక్కున్నాం, ఇలా వీటిలో వచ్చి ఆక్రమించుకుంటే నేను వస్తాపా అని చెప్పినాం, నేను పోయే వరకు 1000 మంది ఉంటా అన్నోళ్ళు ఆడ 100 మంది కూడా లేరు. నేను అడిగిన మీరంతా 1000 మంది ఉంటా అన్నారు కదా, మరి ఎటు పోయింది మీరంతా అంటే, అయ్యా రాత్రి ఇంటింటికి వచ్చి బెదిరించిపోయిండ్రు, మీరు కనుక ఎంపీ గారి మీటింగ్ పోతే చంపేస్తామని బెదిరించిండ్రు, ఎంపీ గారి టెంట్ వేసినా, ఎంపీ గారి కుర్చీలు వేసినా, ఎంపీ గారికి మైక్ పెట్టినా కూడా మీ సంగతి చూస్తామని చెప్పి బెదిరించినా, అందుకని భయపడి ఎవరు రాలేదు అన్నారు. సరే వచ్చిన వాళ్ళతో ఇంకా మెల్లమెల్లగా ధైర్యం కూడా కట్టుకుని ఒక 200-300 మంది వచ్చింది. మీటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళు అన్న మాట ఏంటంటే కన్నీళ్ళు పెట్టుకుంటా, అయ్యా మీరు ఎంపీ, మీరు వచ్చినాక కూడా ఇగో మమ్మల్ని రాత్రి బెదిరించిన వాళ్ళంతా అక్కడ ఉన్నారు అని అన్నారు. ఇట్లా ఏలెత్తి చూపించారు. అవునా ఇంకా ఇక్కడనే ఉన్నారంటే మేము అక్కడి నుంచి కదిలిపోయినామండి. అంటే ఎంపీ గారు వస్తున్నారు, ఎంపీ గారితో కొంత మనుషులు ఉంటున్నటువంటి తెలిసిన తర్వాత కూడా వాళ్ళు అక్కడే ఉన్నారు. మేము పోయారు మంచి తాక్కుంటా తినుకుంటా కూర్చుంటారండి. నేను వెంటనే అన్నా, ఏమ్రా బిడ్డ అంటే కనీసం ఒక ఎంపీ వస్తున్నాడు, రేపు వీళ్ళు ఇబ్బంది అవుతున్నట్టు భయం కూడా లేదు, ఏం పీకుతావు అన్నట్టుగా చూస్తున్నారు వాళ్ళు. నేను పోలీసు వాళ్ళకు దరఖాస్తులు ఇచ్చి ఇచ్చి, మున్సిపాలిటీలకు దరఖాస్తులు ఇచ్చి, రెవెన్యూలకు దరఖాస్తులు ఇచ్చి, ఎంతమందికి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా ఈ వ్యవస్థ వాళ్ళని కాపాడకపోతే, ధర్మాన్ని కాపాడకపోతే, వాళ్ళ ఓటుతో గెలిచిన నేను ఎంపీగా డెఫినెట్గా ఆ సన్నివేశం చూస్తే కోపం రాకపోతే ఏమొస్తుందని చెప్పండి. నేను బాధ్యతతో చెప్పినా, నేను ఈ వ్యవస్థల మీద నమ్మకం పోతుంది ప్రజలకి, అందుకనే వ్యవస్థ కాపాడే బాధ్యతలో భాగంగా నేను ఈ పని చేసిన అని చెప్పిన.
చెప్పారు.
తప్ప అండి నేను అంటున్నది? ఇవాళ నేను ఇది ఒక్కటి కాదండి, ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల
హైడ్రా విషయంలో కూడా మీరు చాలా సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు.
నేను ఈ ప్రభుత్వానికి అడుగుతున్నా, హైదరాబాద్ చుట్టుపక్కల 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం అనేక మంది ఆనాడు చిన్న చిన్న ఉద్యోగులు 5 రూపాయలకో 10 రూపాయలకో గజం చొప్పున భూములు కొనుక్కున్నాయి.
అవును,
ఇవాళ ఆక్యుపై అవుతున్నాయి.
నేను కొట్టిన దానికి నువ్వు అంటున్నావు కదా, నేను ఎందుకు కొట్టినో అర్థం చేసుకొని ఇప్పటికైనా అట్లాంటి వందల సంఖ్యలో ఉండే వాడిని కాపాడే ప్రయత్నం చేయి. ఆ పేదలు కొనుక్కున్న భూములు వాళ్ళ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చే ప్రయత్నం చేయి తప్ప బ్రోకర్ల పాలు చేయొద్దని చెప్పి నేను కోరుతున్నాను. నెంబర్ 1.
ఓకే.
అక్కడ రెండవది, ఇవాళ హైడ్రా మీకు తెలుసు. హైడ్రా నేను ఒక్కడిని ఒక మనిషిని ఎంత కొట్లాడినా మీకు తెలుసు.
నేను ఒక్కరే చాలా దాని మీద ఫైట్ చేశాను. అవును
ఏమైంది, స్వయంగా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండంటే 2024 కంటే పూర్వం ఎవరైతే ఇల్లు కట్టుకొని ఆక్యుపేషన్లకు వచ్చిండ్రో వాళ్ళ ఇల్లు కూలగొట్టకండిగా, ఇప్పుడు చెర్ల పక్క పొంటి కానీ ఇప్పుడు అక్రమంగా కానీ కట్టేది ఉంటే కట్టకుండా చూసుకోండి అని చెప్పింది.
అవును కరెక్ట్.
మేము రిలాక్స్ అయిపోయినాం. మీకు తెలుసు, అనేక మంది సూసైడ్ చేసుకుని చచ్చిపోయిన బుచ్చమ్మ, అనేక మంది బాగా ఇబ్బంది పడరు.
అవును అవును ఇబ్బందులు పడ్డారు. అవును,
ఆ వేదన, ఒక క్యాన్సర్ పేషెంట్ నా కొడుకు అని కాళ్ళ మీద పడ్డా కూడా కనికరించకుండా కూలగొట్టిన కళ్ళు అయితే, నేను 7 నెలల గర్భవతిని అయ్యా, నేను పేదరాలను అప్పు తెచ్చుకొని పనిచేస్తున్నా అని చెప్తే కళ్ళ కూలగొట్టాను.
కొంచెం మీరు రంగంలోకి దిగాకే దాని వేగం తగ్గింది వాస్తవానికి. కరెక్ట్, హైడ్రాది.
అంటే ఏమైందంటే ఇవాళ ముఖ్యమంత్రి గారే స్వయంగా ఎవరికి నోటీసులు ఇచ్చేది లేదు, కూలగొట్టేది అని చెప్పిన తర్వాత మళ్ళీ ఎట్లా నోటీసులు ఇస్తారండి?
అవును
2015లో 2018లో కట్టుకున్న 7 అంతస్తుల బిల్డింగ్లకి నువ్వు వచ్చి వాళ్ళు నోటీసులు ఇస్తే ఎంత వాళ్ళ పిల్ల వాళ్ళ కుటుంబం అంతా వచ్చి కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటే ఏం మాట్లాడతాం చెప్పండి మీరు?
అవును.
నేను అడుగుతున్నా, ఎట్లా కూడా అంటే హైడ్రా అంటే ఎంత భయపడుతున్నారో మీకు అర్థం కావాలి కదా. నువ్వు అటుగా నోటీస్ ఇచ్చిపోయినావు. నేను అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను, ఈ వ్యవస్థలు అడుగుతున్నా, నోటీస్ ఇచ్చింది కూలగొడ్డానికా, నోటీస్ ఇచ్చింది భయపడ్డానికా, నోటీస్ ఇచ్చింది భయపెట్టి డబ్బులు వసూలు చేసుకోవడానికా? డెఫినెట్గా అంటే ఇప్పుడు ప్రజలు ఏడుస్తూ ఉంటే రాజు చూస్తాడా అండి? ముఖ్యమంత్రి చూస్తాడా అండి? ప్రజల్ని ఏడిపించేవాడు ముఖ్యమంత్రి అండి? చెప్పండి.
అంటే ఈటల రాజేందర్ గారు గతంలో కొంత రేవంత్ రెడ్డి విషయంలో కేసీఆర్ను టార్గెట్ చేస్తూ ఉన్న ఈటల రాజేందర్ రేవంత్ రెడ్డి విషయంలో కొంత కొండా విశ్వేశ్వరరెడ్డి, ఈటల రాజేందర్ రేవంత్ రెడ్డి విషయంలో కొంత సాఫ్ట్గా ఉండేవాళ్ళని ఒక ప్రచారం ఉంది. మీరు ఒక్కసారిగా రేవంత్ రెడ్డిని ఇంతగా టార్గెట్ ఎందుకు చేస్తున్నారు?
ఎందుకు నేను 10 నెలలు అవుతుంది కొట్లాడబట్టి, అనేక ఇష్యూస్, ఇప్పుడు కూడా ఒక ఇష్యూ ఉన్నది. అంటే ఎన్నిసార్లు ఎవరికి మొరబెట్టుకున్నా ఆ సమస్య పరిష్కారం అయితలేదు. Hydraa controlled by CM, urban development controlled by CM. నాదంతా అర్బన్ల కింద వస్తుంది. నాకు మోరీ ఇవ్వకపోతే ఇవ్వకపోతుంది, నాకు సిమెంట్ రోడ్ ఇవ్వకపోతే ఇవ్వకపోతుంది, నాకేమైనా ప్రజలకు సంబంధించిన పని చేయకపోతే చేయకపోతుంది. కానీ కట్టుకున్న ఇళ్లను ఎట్లా కూలగొడతామండి కళ్ళ ముందు? ఇప్పటికి కూడా ఇప్పుడు చూస్తున్నారు, అనేక దిక్కులో కూలగొడుతున్నారు, ఇప్పటికి కూడా కూలగొడుతున్నారు. మళ్ళీ నా బాలాజీ నగర్లో, నా అరుంధతి నగర్లో, నా జొన్నల బండలో కట్టుకున్నటువంటి మా ఒడ్డెర్ల గుడిసెలకు అసలు ఎన్నో 40 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ క్రితం ప్రభుత్వ
అంటే అది ఒక్కటే రీజనా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడానికి? అది ఒక్కటేనా రీజన్?
ఇవాళ నిజంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి నిజంగానే అయితే ఆయనకు మరి ఇంటెలిజెన్స్ రిపోర్టు అందితే ప్రజల మీద ఏమాత్రం కనికరం ఉన్నా కూడా ఒక్కసారి, రెండుసార్లు, మూడుసార్లు జరిగిన తర్వాత రివ్యూ చేసుకోవాలి. కానీ కంటిన్యూగా ఇదే పని చేస్తున్నా, నన్ను ఎవడు ఆపలేడు, నేను ఎవడు చెప్పినా ఈయనని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చుకునే ముఖ్యమంత్రి అయితే ఈయననే చూస్తున్నాను. అందుకనే ఇష్యూ అది తప్ప నేను అంటున్నది, నేను దేనికోసమైతే ఈ మాటలు మాట్లాడుతున్నానో దానికోసం రివ్యూ చేయి.
దాన్ని ఆర్పే ప్రయత్నం చేయి, ప్రజలకు ఒక ధైర్యం చెప్పే ప్రయత్నం చేయి, ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేయి. అది చేయకుండా మీరు 20 మందిని ఆలస్యం కుక్కలు లెక్క నా మీద ఎగబెట్టి నన్ను ఎట్లా పడితే అట్లనే తిట్టిపిస్తాను నువ్వు.
అదే రాజేందర్.